కరీంనగరం జిల్లా హుజురాబాద్ మండల్ రాంపూర్ గ్రామం బాపూజీ చేనేత కార్మికుల సహకార సంఘం అధ్యక్షుణ్ణి. ఇరవై సంవత్సరాలు చేనేత సమస్యల గురించి యాభై సంవత్సరాల అనుభవం గల వ్యక్తిని. నా పేరు సంగెం భిక్షపతి సన్నా వీరయ్య, ఆర్ఓ రాంపూర్ మండల్ హుజురాబాద్ అను నేను చేనేత సమస్యల గురించి ప్రభుత్వానికి మన రాష్ట్ర చేనేత నాయకులకు విన్నవించే మనవి ఏమనగా, ఫస్ట్ మన చేనేత పారిశ్రామికుల సహకార ఉత్పత్తి విక్రయ సంఘం అని మన సంఘాలను రిజిస్టర్ చేయబడినది. దాంట్లో చేనేత పారిశ్రామికుడు అంటే పెద్ద ఆర్థికంగా ఉన్నవానికి పారిశ్రామికుడు అనే పేరు పెట్టాలి తప్ప ఈ పారిశ్రామికుడు అనే పేరును తొలగింపు చేసి చేనేత కార్మిక ఉత్పత్తి సహకార సంఘం అనే పేరే ఉండాలి. ఏది ప్రైమరీ వీవర్ సొసైటీకి. ఇది నా ఫస్ట్ది. రెండవది, చేనేతకు ప్రత్యేకంగా బ్యాంకును ఏర్పాటు చేయాలి చేనేతకు. మూడవది, చేనేతకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసినప్పుడే ఈ చేనేత కార్మికులకు ఉండబడే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. చేనేత మరియు టెక్స్టైల్కు ఒకటే మంత్రి పులి మేకను కట్టేసినట్టయి పులి ఈ మేకను తింటుంది కాబట్టి సపరేట్ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసేదానిక చేనేత కార్మికులు బాగుపడరు. మూడవది, చేనేత కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం ఒక రెండు వంద రెండు వేల కోట్లు క్షేమనిధిని ఏర్పాటు చేసి వారి స్థితిగతులకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందజేయాలి. పోతే నాలుగవది, కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు మీద ఒక ఐదు వందల కోట్లు సంక్షేమ నిధి చేనేత సంక్షేమ ట్రస్టు ఏర్పాటు చేసి అరవై సంవత్సరాలు దాటిన చేనేత కార్మికులు వంద సంవత్సరాల దాకా ఉత్పత్తిలో పాల్గొంటారు. వాళ్ళు చనిపోయినప్పుడు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అరవై ఏళ్ళు దాటితే ఎలాంటి ఇన్సూరెన్స్ కానీ ఎలాంటి బెనిఫిట్ వస్తలేదు కాబట్టి కొండా లక్ష్మణ్ పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా అరవై ఏళ్ళు పైబడి చనిపోయిన వారికి ఐదు లక్షల రూపాయలు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు మీద ట్రస్ట్ ద్వారా ఐదు లక్షలు ఇస్తే ఆయనకు శాంతి, మన కార్మికులకు కూడా లాభం జరుగుద్ది అనేది ఒకటి. ఇంకా చేనేత వస్త్ర విక్రయ కేంద్రం, చేనేత వస్త్రాలను అది విరివిరిగా అమ్ముడు పోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై శాతం సబ్సిడీ ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం ఇరవై శాతం సబ్సిడీ ఇచ్చినట్టయితే వంద రూపాయలది అరవై రూపాయలకి అమ్ముకుంటే లాభం ఉంటుంది. ఇటు కొనుక్కునే వానికి బెనిఫిట్ అవుతుంది, నేత కార్మికుని పని దొరుకుద్ది. కాబట్టి రెండు రాష్ట్రాలు, కేంద్రం రాష్ట్రం, ఈ సమానమైనటువంటి డిస్కౌంట్ ఇచ్చినట్టు అయ్యేది ఉంటే పని కలుగుద్ది, కొనుక్కునేవానికి లాభం కలుగుద్ది. ప్రతి చేనేత కులస్తునికి సహకార సంఘంలో సభ్యత ఉండాలి. ఎందుకంటే రైతు భారతదేశంలో వ్యవసాయం తర్వాత రెండవది చేనేత. అన్నం పెట్టేవాడు రైతు, ప్రజామానాన్ని కాపాడేటోడు చేనేత కార్మికుడు కాబట్టి చేనేత కార్మికులను ఏ గవర్నమెంట్లు వచ్చినా చిన్న చూపు చూస్తాను, ఎలక్షన్ల వరకే వాడుకుంటారు. మీరు పెద్ద సంఖ్యలో ఉన్నారు, మీకు అన్ని విధాల సాయం చేస్తామనేది తప్ప ఎలాంటి సహాయ సహకారం అందించడం లేదు. కాబట్టి మనకు కూడా ప్రతి చేనేత కార్మికుడు చేనేత కులస్తునికి చేనేత సొసైటీలో సభ్యత్వం ఇప్పించి ప్రభుత్వం నుంచి వచ్చే ఆర్థిక అన్ని సదుపాయాలు అందే విధంగా ఏర్పాటు చేయాలి. ఇక రాష్ట్రంలో టెలిస్కోప్ మన తెలంగాణ ఆప్కో సొసైటీ బదులు టెలెస్ టెస్కాబ్ ఉన్నది. టెస్కాబ్ను మాత్రం ఓన్లీ సేల్స్ సొసైటీగానే పెట్టాలి. ప్రైమరీ వీవర్ సొసైటీ, ఉత్పత్తి ప్రొడక్షన్ సొసైటీ, ఆప్కో హైదరాబాద్లో ఉండేది టెస్కోను సేల్స్ విక్రయ సొసైటీగానే చేసినప్పుడు బాగుపడుతుంది. ప్రాథమిక సంఘాలు ఉత్పత్తి చేసే ఉత్పత్తి ఉత్పత్తి సంఘాలుగానే మార్చాలి వీవర్ సొసైటీని. ప్రతి తెలుపు రేషన్ కార్డున్న పేద కుటుంబీకులకు ప్రతి సంవత్సరం ఒక చీరే దోతి ఇందిరాగాంధీ వర్ధంతి పేరున ఈ ఫ్రీగా ఇప్పించినట్టయితే చేనేత కార్మికునికి పని కలుగుతుంది, అటు పేదవారికి వస్త్రదానం చేసిన పేరైతే ఇది మర్చిపోకుండా మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ, టెక్స్టైల్ మంత్రి కానీ, చేనేత కుల బాంధవులు రాష్ట్ర నాయకులు కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి దీన్ని అమలు చేయించే విధంగా చేయాలనేది నా మనవి. పోతే ప్రతి నేత కార్మికుని కుటుంబమునకు బీసీ బంద్ ఏర్పాటు చేయాలి. కేసీఆర్ గారు ఎస్సీ బంద్ అని చేసి పది లక్షలు ఒకటే పారిచ్చి అంత అవినీతికి పాల్పడి అట్ట కాకుండా ప్రతి తెలుపు రేషన్ కార్డు కలిగిన బీసీ చేనేత కార్మికుల కుటుంబానికి ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయలు బీసీ బంద్ కింద ఇచ్చినట్టయితే ఒక ఐదు సంవత్సరాలకు రెండున్నర లక్షలు అవుతాయి. మళ్ళీ రెండో సంవ రెండో ఐదేళ్లకు ఒక లక్ష చొప్పున ఇస్తే ఐదు లక్షలు అవుతాయి. మొత్తం పది సంవత్సరాల పేరు మీద కూడా ఏడు లక్షలన్నర కూడా ముడతలేవు. కాబట్టి బీసీ బంద్ను దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసి ఇది ప్రతి చేనేత కుటుంబానికి అందే విధంగా చేసినట్టయితే వారి వారి మేలును ఎన్నడూ చేనేత కార్మికులు మర్చిపోరనేది నా అభిప్రాయం. పోతే చేనేత కుటుంబం వల్ల వారి పిల్లలకు పై చదువులు చదివే వరకు వైద్యం, విద్య ఉచితంగా ప్రభుత్వం భరించినట్టయితే మేము చేనే విద్యలో ముందుండి అనేక వైద్యం, డాక్టర్లు, ఇంజనీరింగ్ శాఖలలో ముందుండే కొరకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధతో వహించాలనేది మా కోరిక. పోతే ప్రతి చేనేత కుటుంబానికి ఉచిత కరెంటు లైఫ్ మరణించేంత వరకు బిల్లు కట్టుడు కానీ గిట్టుడు కానీ ఉండకూడదు. ఎందుకంటే దేశ ప్రజలకు వస్త్రం తయారు చేసి ఇచ్చేటోడు కాబట్టి కరెంటు బిల్లు ఒక్కటి మాఫీ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను సవినయంగా మనవి కోరుకుంటున్నా. పోతే ఇంకొకటి, మన కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ చే టెక్స్టైల్స్ హ్యాండ్లూమ్ చేనేత జౌళి శాఖ మంత్రి అని పెట్టిండ్రు. చేనేత అంటేనో మేక, జౌళి శాఖ అంటేనో పవర్లూమ్. పులి మేకలను కట్టేస్తే ఆయన మంత్రిత్వ శాఖకు ఐదు వందల కోట్లు కేటాయిస్తే ఆయనే మూడు వందల నాలుగు వందల కోట్లు టెక్స్టైల్కే చేసుకొని దాన్ని చూసుకుంటాడు తప్ప దాని వలన చేనేత చాలా బక్కబడిపోతుంది. కాబట్టి మన చేనేతకు మంత్రిత్వ శాఖ తక్షణమే సపరేట్ ఉండాలి. మనకు కేటాయించిన డబ్బు మన చేనేతకే ఖర్చు పెట్టాలి. పోతే చేనేతకు కేటాయించిన వెరైటీలను చేనేత మొగ్గముల మీదనే ఉత్పత్తి అయ్యేటట్టు యాక్షన్ తీసుకోవాలి. పవర్లూమ్ మీద వాళ్ళ ఇష్టారాజ్యంగా ఎక్కువ నెరువు, ఎక్కువ వెడల్పి యాభై ఇంచులై నలభై ఇంచులై నేసి మన హ్యాండ్లూమ్ను దెబ్బతీస్తారు. కాబట్టి చేనేతకు కేంద్ర రాష్ట్ర కేంద్రంలో పదహారు పదిహేడు వెరైటీలను కేటాయించారు. వాటిని చేనేతకి కేటాయించి టెక్స్టైల్స్కు ముప్పావు పన్న వరకే, నలభై ఐదు ఇంచుల లోపు పన్న వరకే పవర్లూమ్ మీద తయారయ్యే కొరకు చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ ఈ కేంద్ర ప్రభుత్వాలు మోడీ కానీ ఇక్కడ పేరేంది మన రాజమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ ఇంట్రెస్ట్గా చొరవలు తీసుకొని ఈసారి ఈ ఐదు సంవత్సరాలలో చేనేత కార్మికులకు తగిన ప్రాతినిధ్యం వహిస్తూ అనేక ప్రభుత్వ పథకాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలనేది నా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.